నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. అయితే సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఆంధ్ర తెలంగాణ మొత్తం ప్రజలు కూడా ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ పండుగ ఒక కీడు పండుగ అని మీకు తెలుసా? తెలియదు కదా. అసలు ఎందుకు ఇది కీడు పండుగ అయింది? మరి కీడు పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగను ఎందుకు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం? ఈరోజు ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. మరి వీటి గురించి మనకు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ మాడుగుల శివప్రసాద్ గురుజీ. గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, కొత్త సంవత్సరం మొదలవగానే మనకు మొదట వచ్చే పండుగ ఏదైతే ఉందంటే అది సంక్రాంతి పండుగ. మరి సంక్రాంతి పండుగ కీడు పండుగ అంటారు కాబట్టి అసలు ఎందుకు కీడు పండుగ అయింది? మరి ఈ కీడు పండుగకి మనం ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి పూజా విధానాలు చేయాలంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. సంక్రాంతి పండుగను కీడు పండుగ అని ఎందుకంటారు అనేటువంటి దాని గురించి ఒకటి, సంక్రాంతి పండుగ యొక్క వైశిష్ట్యం, విశిష్టత ఏమిటి, ఇక్కడ రెండు మనం తెలుసుకోవాలి. కీడు పండుగ అనడానికి ఏమిటి అంటే మనకు అయనములు రెండు, ఉత్తరాయణం, దక్షిణాయనం. ఇప్పుడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం అనేటువంటిది జరుగుతున్నప్పుడు ఆరోగ్యదాయకుడైనటువంటి రవి భాస్కరుడు ఈ సంక్రమణము అనేటువంటిది జరిగినప్పుడు రవి సంక్రమణం అని చెప్పుకుంటున్నాం. ఉత్తరాయణ పుణ్యకాలం అని మనం చెప్పుకుంటున్నాం. సూర్య భగవానుడు ఇవి రవి సంక్రమిస్తున్నాడు అన్నప్పుడు ఇటువైపు నుంచి రాశి నుంచి అటువైపు రాశిలోకి జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని సంధికాలం అనేది. ఆ కాలంలో కొంత ఇబ్బంది అనేది. అందుకనే దక్షిణాయనములో కూడా ఎప్పుడైతే జులైలో దక్షిణాయనము ప్రారంభమవుతుందో అక్కడ కొన్ని రోగాలు, అంటురోగాలు అవి రావటానికి ప్రాధాన్యత ఏర్పడుతూ ఉన్నది. ఇప్పుడు కూడా అంతే. ఎందుకు అంటున్నాము అంటే కొంచెం దీర్ఘంగా ఆలోచన చేసినప్పుడు మనకు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సంచార సమయం అనే పూజలు అనేటువంటి ఉన్నాయి, మూడు కాలాలు. ఈ మూడిట్లో ఏమిటి అంటే ఇది మహాలక్ష్మీదేవి యొక్క సంచార సమయం అన్నమాట. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. ఎలా మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అని చెప్తున్నాము అంటే ధాన్యలక్ష్మి ఇంటికి రావటం. ప్రతి ప్రాణికి శక్తి అనేటువంటిది రావాలి అంటే తిండి వలననే శక్తి రావాలి. ఆ తిండికి సంబంధించినటువంటి ధాన్యము మనకు కొత్త సంవత్సరము ఈ సంక్రాంతి పండుగకే ఇంటికి రావడం అనేది జరుగుతుంది. కొత్త పంట అనేక రకాలు ఎవరెవరు ఏ పంట వేస్తే ఆ పంటలు ఇంటికి రావడం జరుగుతుంది.
అటువంటి ధాన్యలక్ష్మి అనేటువంటిది ఒక్కటి ఉంటే ఆ ధాన్యాన్ని అనేక రూపాలుగా మార్చుకుంటూ ఇంకొకరికి ఇచ్చుకుంటూ మనము ధనము సంపాదిస్తాము, ఐశ్వర్యం సంపాదిస్తాము, భూములు కొంటాము, వాళ్ళ వాళ్ళ పిల్లలను విదేశాలకు పంపించగలుగుతున్నారు. ఎన్నో రకాల వాళ్లను ఈ ధాన్యము ద్వారా. అందుకే రైతులు దేశానికి వెన్నెముక రైతు అని అన్న కారణం. అటువంటి రైతుల పండుగ. భూమి పొలము ఉన్న ఒక్క ఎకరా ఉన్నవాడు కూడా రైతే. ఏ కులం అనేది కాదు, ముందు రైతు కులం, ముందు రైతులు. అందుకని ఈ రైతుల పండుగ అనేటువంటిది ఇక్కడ సంక్రాంతి పండుగ, కొత్త పంట మనకు రావటం. ఈ కీడు అనేటువంటిది దానివల్లనే ఉండేది. ఆ కీడు పండుగ ఎందుకో చెప్పాను, సంధికాలం అనేటువంటిది. అదైన తర్వాత మనకు ఆరోగ్యాన్ని ఇవ్వవలసినటువంటిది సూర్యభగవానుడే. అందుకే ఉత్తరం దిశగా ఇదైనటువంటి దానివలన ఉత్తరాయణ పుణ్యకాలం ఇదంతా కూడా అవుతున్నది ఇక్కడ. అందుకని ఈ సంక్రాంతి పండుగ అనేటప్పటికీ ఎప్పుడైతే ధాన్యం వస్తుందో సంవత్సరానికి ఒక్కసారి అందరూ కూడా కలుసుకొని ఇంటి అల్లుళ్ళు కావచ్చు, బిడ్డలు కావచ్చు, దూర ప్రదేశాల్లో ఉండేవాళ్ళు కావచ్చు, ప్రతి వాళ్ళు కూడా ఇంటికి వచ్చి ముందు పెద్దలను గౌరవించుకోవటము. ఏమిటి, చనిపోయినటువంటి వాళ్లకు పంటలు ఎప్పుడైనా ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది అంటే ముందు పితృదేవతలను పోయినటువంటి వాళ్ళ కోసం కూష్మాండ దానం అనేటువంటిది అయ్యగారులను పిలిచి కూష్మాండ దానం అనేటువంటిది ఇస్తే 1000 సహస్ర దానాలతో సమానం. ఏది మనము భూదానము, గోదానము, శయ్యాదానము, సువర్ణదానము, రజిత దానము, గోదానము, అన్ని దానాలు ఇచ్చినంత పుణ్యఫలం వస్తుంది. కాబట్టి కూష్మాండ దానం అనేది ఇవ్వడం జరుగుతున్నది. ఎవరు? శక్తి లేని వాళ్ళు, ఇవ్వలేని వాళ్ళు. సరే, అదేదో గుమ్మడికాయ దానం ఇచ్చి కాస్త డబ్బు అవి ఇచ్చి పెద్దల పేర్లు చెప్పి వాళ్లకు కాస్త ఆ రోజు చేయవలసినటువంటి విధి విధానాలు చేసుకొని సుఖ సంతోషాలతో సంక్రాంతి పండుగ అనేటువంటిది చేసుకోవడం జరుగుతూ ఉన్నది. సంక్రాంతికి హరిదాసులు రావటము, సాక్షాత్తు ఈ లక్ష్మీనారాయణ ప్రత్యక్ష నారాయణ స్వామి అంటే ఎవరు? శ్రీహరి.
అవును, శ్రీహరి.
ఆ హరికి దాసానుదాసుడైనటువంటి హరిదాసులు రావటము గంగిరెద్దుల రూపంలో. గంగిరెద్దు ఎవరు? ఆనాడు ఆత్మలింగాన్ని పెట్టుకున్నాడు గజాసురుడు అని అంటే శివుణ్ణి కోసం అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు నందీశ్వరుణ్ణి పిలుచుకొని, శివుడి యొక్క వాహనమైనటువంటి నందీశ్వరుణ్ణి పిలుచుకొని శ్రీ మహావిష్ణువు గంగిరెద్దుల వాడి రూపంలో వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు కాబట్టి ఆత్మలింగాన్ని బయటికి తెచ్చాడు కాబట్టి ఆ హరిదాసులు రావటము, రంగవల్లులు వేసుకోవటము, లక్ష్మీప్రదమైనటువంటి ముగ్గులు పెట్టుకోవడము, పేడలో ఆవు పేడలో లక్ష్మీదేవి ఉంది కాబట్టి గొబ్బెమ్మలు పెట్టడము, వాటి మీద మళ్ళీ పుష్పాలలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి పుష్పాలు పెట్టడము. ఆ పుష్పాలు అందరూ ఏం పెడుతున్నారు అంటే చాలా తప్పు చేస్తున్నారు, బంతి పూలు వాడుతున్నారు. బంతి పూలు వాడితే ఎటువంటి పూజ చేసినా పూజ చేసిన పుణ్యం రాకపోగా అపవిత్రత ఏర్పడుతుంది. బంతి పూలు పెట్టరాదు, వాసన వచ్చేటువంటి పువ్వులే పెట్టాలి. లేదా ప్రకృతి సిద్ధమైనటువంటి వచ్చినటువంటి సుంకేసులు పూలు వస్తాయి, చెట్లకు కాస్తుంటాయి రకరకాల పూలు, అవి పెట్టవచ్చును.
అవును,
బంతి పూలు వాడరాదు ఎప్పుడు కూడా.
దేవుడి పటానికి
బంతి పూలు వాడేటువంటి విధానం దీనికి సంబంధమే లేదు. శుభకార్యానికి బంతి పూలు వాడరాదు.
అంటే గుమ్మాలకి వాటికి బంతి పూలు ఎక్కువ కడుతుంటారు కదా.
కడుతూ ఉంటారు ఏదో కానీ వాటికి ఏదో అలంకారం కోసం పెట్టుకుంటారు కానీ ఇక్కడ మనం లక్ష్మీప్రదమైనటువంటి గొబ్బెమ్మ మీద అది పెట్టరాదు, బంతి పూలు పెట్టరాదు అని.
ఓకే.
ఒక అగరబత్తీలు వెలిగించడం, ధూపములో అమ్మవారు ఉంటుంది. అందుకని ఇవన్నీ కూడా చేసుకొని సుఖ సంతోషాలతో సంక్రాంతి పండుగ చేసుకోవటం అనేటువంటిది ఆనవాయితీగా మొదటి నుంచి కూడా వస్తూ ఉన్నది. ధాన్యలక్ష్మి ఇంటికి వస్తుంది, కొత్త ధాన్యము అనే ఆ ధాన్యం వస్తే అనేక రకాలుగా ఉన్న సమస్యలు, మాకు ధాన్యం పంట బాగా పండిందండి, ఈసారి మా అమ్మాయి పెళ్లి చేయాలి, పంట బాగా పండిందండి, మా అబ్బాయికి ఇంకా ఉద్యోగం వచ్చినా రాకపోయినా పర్వాలేదు, పంట బాగా పండిందండి, మేము మా పని వాళ్ళందరికీ కూడా పంచాము, వాళ్ళందరి ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఇలా ఉండేటివి కుటుంబాలు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పటికీ చేసేటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. మనకు ఏమిటి అంటే అలా పొలాలు లేకుండా వాళ్ళ మనస్సు డైవర్ట్ చేసి అన్నీ కూడా ప్లాట్ల రూపంలో వేసి డబ్బులు అధికము అని చూపించి ఏవేవో చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో పొలం అనేటువంటిది లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
చాలా కష్టమైపోతుంది. అందువలన అది కొంచెం గమనించుకుంటే రైతును ఇప్పటికే వెన్నెముక లేకుండా చేసినాము రైతును అని రైతులు బాధపడుతున్నారు.
అవును.
ఇంకా రైతుల్ని కళ్ళ ముందు ఏదో మాయ చేసినట్టుగా రియల్ ఎస్టేటు అని చూపించి రైతులను పూర్తి ఇబ్బంది పరిచి రైతు అనేటువంటి వాడు ఉండేవాడంట ఒకప్పుడు అనేటువంటి దశకు మనము చేతులారా తీసుకురాకూడదు.
అవును.
అది చాలా పాపము, దోషము. ఎవరికి చేసినా అది మంచిది కాదు వాళ్ళ కుటుంబాల.
నిజానికి నిజం మాట్లాడారు. రైతుల గురించి చాలామంది ఆలోచించట్లేదు. ఇది రైతుల పండుగ ఒకటే కాదు, మనందరి పండుగ. మరి సంక్రాంతి పండుగ కోసం మీరందరూ కూడా ఖచ్చితంగా గురువుగారు చెప్పినట్టు ఆ విధి విధానాలను పాటించినట్లయితే అంతా మీకు మంచి జరుగుతుందని మేము కూడా కోరుకుంటున్నాం. నమస్కారం.